Kanyakumari, the last point of India. తమిళనాడులోని ఒక బ్యూటిఫుల్ ప్లేస్. ఇక్కడ సన్ రైజ్, సన్సెట్ ని ఒకే దగ్గర చూడొచ్చు. 3000 ఏళ్ల కుమారి అమ్మన్ ఆలయం, వివేకానంద రాక్ మెమోరియల్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీరు కన్యాకుమారి ట్రిప్ ప్లాన్ చేస్తే అక్టోబర్ నుంచి మార్చ్ మధ్యలో ప్లాన్ చేసుకోండి, అదే బెస్ట్ టైం. స్వామి వివేకానంద కన్యాకుమారి సముద్రం ఒడ్డు నుంచి ఈ రాక్ వరకు ఈదుకుంటూ వచ్చి 3 రోజులు ఇక్కడ ధ్యానం చేశారు. ఆయనకి గుర్తుగానే ఇక్కడ ఈ సభా మండపం నిర్మించారు. ఈ శ్రీపాద మండపం ఉన్న స్థలంలోనే కుమారి అమ్మ ఆ పరమశివుడి కోసం తపస్సు చేసింది. ఈ మండపం లోపల అమ్మవారి పాదాల గుర్తు చూడొచ్చు. కన్యాకుమారిలోని కుమారి అమ్మన్ ఆలయం 3000 ఏళ్ల పురాతనమైనది. ఇక్కడ ఉన్న కుమారి అమ్మ పార్వతీదేవి ప్రతిరూపం. కుమారి అమ్మ మహాశివుణ్ణి వివాహం చేసుకోవడానికి ఇక్కడ ఘోర తపస్సు చేసింది. కానీ పురాణాల ప్రకారం కుమారి అమ్మకి శివయ్యకి పెళ్లి జరగలేదు. అందుకే కుమారి అమ్మవారు కన్యగా ఇక్కడ ఉండిపోయారు. అందుకే ఈ స్థలానికి కన్యాకుమారి అని పేరొచ్చింది. త్రివేణి సంగమంలో Arabian Sea, Bay of Bengal and Indian Ocean కలుస్తాయి. చాలా మంది ఇక్కడికి వచ్చి పుణ్య స్నానాలు చేస్తారు. సన్ రైజ్ ఇంకా సన్సెట్ వ్యూస్ అయితే అస్సలు మిస్ చేయకండి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి మొత్తం చూడాలంటారు. నేను కాశ్మీర్ చూడలేదు, కానీ కన్యాకుమారి ఎప్పటికి మర్చిపోలేని మెమోరీస్ ఇచ్చింది. మీరు కాశ్మీర్ చూసారా లేకపోతే కన్యాకుమారి చూసారా? కమెంట్ చేయండి. అలానే కన్యాకుమారి గురించి కంప్లీట్ డీటెయిల్స్ తో మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఈ వీడియో కింద ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. Thank you all.